వివాద రహిత కోవూరు నియోజకవర్గంగా తీర్చిదిద్దడమే తమ లక్ష్యమని కోవూరు టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. ఆమె గండవరం గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గ్రామంలో ఉన్న అన్ని సమస్యలు తన దృష్టికి తీసుకువచ్చారని, అన్ని సమస్యలు పరిష్కారం చేస్తామని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీగా తాను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నామని, ఇద్దరికీ సైకిల్ గుర్తుపై ఓటు వేసి తమ గెలిపిస్తే సమస్యలన్నిటికీ పరిష్కారం చూపుతామని, అభివృద్ధి చెందని గ్రామాలను అభివృద్ధి చెందే విధంగా ప్రయత్నం చేస్తామన్నారు.
సచివాలయాలు, హెల్త్ సెంటర్స్. ఈరోజు మన చెక్కా విజయ్ కుమారు, జడ మధుసూదన్ రావు, జడవాసు, వేముల మోహన్ రావు అందరూ స్టేజ్ అలంకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్థిగా నేను నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకు వచ్చాను. ఎమ్మెల్యేగా, కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ముందుకు వచ్చాను. అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా పోటీ చేస్తున్నారు. మీరందరూ సైకిల్ గుర్తు మీద ఓటు వేసి చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేయడానికి అనుకూలంగా మా ఇద్దరిని గెలిపించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మీ పల్లెలు ఇప్పుడే చూశాను, ఎంతో అభివృద్ధికి నోచుకుంటాయని నేను తెలుపుకుంటున్నాను. యువతకి ఉద్యోగాలు వస్తాయని అనుకుంటున్నాను. ఇక్కడ చాలా మంది యువకులు ఉన్నట్టు కనిపిస్తున్నారు. ప్రతి గ్రామం అభివృద్ధి కోసం మనకి తెలుగుదేశం ప్రభుత్వం తప్పనిసరిగా అవసరమని అనుకుంటున్నాను. ప్రజలందరూ ఆ ప్రభుత్వం కోసం ఎదురు చూస్తున్నారని, వాళ్ళ గ్రామాలు అభివృద్ధి కోసం ఎదురు చూస్తున్నారని, కాలనీలు కానీ మంచినీటి వసతులు కానీ ఎన్నో వాళ్ళకి ఆ అవకాశాలు లేక ఇప్పటి వరకు తిరిగి తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు వస్తుంది, అవన్నీ మా పల్లెలన్నీ ఎప్పుడు అభివృద్ధి జరుగుతాయని అందరూ ఎదురు చూస్తున్నారు. ఆ రోజు తొందరలోనే ఉంది. తప్పకుండా మీకు అన్ని వసతులు వచ్చే రోజు ముందుంది. అదేవిధంగా నేను సేవ చేయడానికే రాజకీయాల్లోకి వచ్చాను, ప్రత్యక్ష రాజకీయాల్లోకి. నేను సేవకురాలిని కానీ పాలకురాలిని కాదు. అదే కోవూరు ప్రజలకి వాళ్ళ ఆశలు తీర్చి గుండెల నిండా గుండెల మీద చేయి వేసుకొని నిద్రపోయే రోజు కోవూరు ప్రజలకు తీసుకొని వస్తానని చెప్తున్నాను. ముఖ్యంగా ఈ కొడవలూరు మండలంలో ప్రజలు భయభ్రాంతులై ఉన్నారు. వాళ్ళందరికీ చెప్తున్నాను మరోసారి, అవినీతి రహిత వివాద రహిత కోవూరు నియోజకవర్గాన్ని మీకు అంకితం చేస్తానని మరోసారి చెప్తున్నాను. Rammapalem highway tar road, Gannavaram main రోడ్డును డబుల్ రోడ్ చేయాలని, షాదీ మంజిల్ వేణుగోపాల స్వామి కళ్యాణ మండపం పునరుద్ధీకరణ, గంగమ్మ గుడి ఎదురుగా ఉన్న ఖాళీ స్థలాన్ని రైతులకు కల్లంగా తయారు చేయాలని, యోగా హెల్త్ సెంటర్ ఏర్పాటు చేయాలని, అరుంధతి వాడికి శ్మశాన వాటికే లేదు, శ్మశాన వాటిక కావాలని, ఉన్న 2 శ్మశానాలు అభివృద్ధి చేయాలని, ఆర్బీకే సచివాలయం హెల్త్ క్లినిక్ నిర్మించుకోలేదు, ఎస్సీ కాలనీలో కమ్యూనిటీ హాల్ నిర్మించుకోవాలి. ఇవన్నీ కూడా నేను మీరు సైకిల్ గుర్తు మీద ఓటు వేసి నన్ను ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించండి. తిరిగి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రానియండి. చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో ఆయన ఆశీస్సులతో మన పల్లెటూరిని పట్టణంగా తీర్చిదిద్దుకునే విధానంగా ఇవన్నీ కూడా ఈ సమస్యలన్నీ మనం ఒకటొకటి తీర్చుకుంటామని, తీరుస్తానని మీ స్థానిక నాయకులు నాకు ఇచ్చిన ఈ మొత్తం నేను వాళ్ళ ద్వారానే మీకు తిరిగి తీరుస్తానని చెప్పి మాట ఇస్తున్నాను.